జై హింద్ మిత్రులారా, ఓం నమః శివాయ. ఈరోజు భారతదేశంలో మూఢనమ్మకాల పట్ల ప్రజలు బలైపోతున్న మాట నిన్నట సంఘటన, ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి సంఘటన, హత్రాస్ జిల్లా పులిరెయ్యి గ్రామం దాదాపుగా 116 మంది తొక్కిసలాటలో చచ్చిపోవడం జరిగింది. కారణం ఏంటి? ఎక్కడ లోపం ఉంది? ప్రభుత్వాలు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకుంటున్నాయి అంటే, ప్రజల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాన్ని కొంతమంది బాబాల ముసుగులో ప్రజల్ని వంచుతున్న మాట వాస్తవం. నేటికి మనం చూస్తూనే ఉన్నాం. మఠాలు పెట్టుకొని, మఠాల మాటున ముఠాలు కట్టుకొని అల్పాదాయానికి, తర్వాత అవినీతి సొమ్మును దాచిపెట్టడానికి, ఆ రాజకీయ నాయకులకి అండదండలుగా బోకరిజం చేయడానికి కొంతమంది బాబాలు దేవుడిని అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి మాట వాస్తవం. ఈరోజు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని, ఎవడో బాబా కాడికి పోతే నాకేదో అవుద్ది, నాకేదో కలిసి వస్తుంది అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకోట్లేదు. ఈ బాబాలందరూ కూడా ఈ మధ్య వేల కోట్లు ఏమీ పని చేయకుండా కాషాయం కట్టుకొని ఆశ్రమాలు పెట్టుకొని ప్రజాధనాన్ని లూటీ చేసేటటువంటి కళ్ళ గురువులు కలిలోన కలుపు మొక్కల్లాగా తయారవుతున్నారు. ఇది హిందూ సమాజానికి కూడా ఎంతో ప్రమాద గంటికలు మోగిస్తున్నాయి. ఇలా ఒక హిందూ ధర్మాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని వ్యాపారంగా మార్చుకుంటున్నారు కొంతమంది బాబాలు, పగట వేషగాళ్ళు అని నేనంట. ఈ మాట నేనంటం కాదు, బ్రహ్మంగారు ఏనాడో చెప్పాడు. ఏమని? కాషాయం కట్టి కళ్ళబొల్లి కబుర్లు చెప్పేటటువంటి కళ్ళ గురువులు కలిలోన ఉంటారయ్యా, జాగ్రత్తగా ఉండమని చెప్పి ఒక సంఘ సంస్కర్త చెప్పినటువంటి మాట నేను చెప్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ పిచ్చోళ్ళ, ఈ బాబాలందరూ ప్రజల్ని పిచ్చోళ్ళ చేసి ప్రజల దగ్గర ధనమాన ప్రాణాలు తీసేస్తూ ఉంటే సమాజాన్ని మేల్కొల్పాల్సినటువంటి బాధ్యత భారతీయుడిగా నా మీద ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. అందువల్ల ఏంటంటే వీళ్ళకి రాజకీయ నాయకులు ఈ బాబాలకి అండదండలుగా నిలబడతాడు. ఇప్పుడు ఆ Bole Baba అనేవాడు సత్సంగం నిర్వహించి 116 మంది ప్రాణాలు బలిగొన్న నరహంతకుడు. కాబట్టి వాణ్ణి తక్షణం అరెస్ట్ చేసేసి వాణ్ణి శాశ్వతంగా జైల్లో పెట్టేయాల. మనుషులకి విజ్ఞానం వైపు, అంతరిక్షం వైపు మనం అడుగులు వేస్తున్నప్పుడు, అడవుల నుంచి అంతరిక్షం దాకా మనం పరుగులు తీస్తున్నప్పుడు, ఈ బాబాలు చెప్పేటటువంటి మా వాడికి రోగం వస్తే మళ్ళీ హాస్పిటల్కి పోతాడు ఆ బాబాగాడు. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే, ప్రజలు విజ్ఞానవంతులయ్యి జ్ఞానం వైపు అడుగులేయండి, విజ్ఞానం వైపు అడుగులేయండి. ఏ బాబా కాడ ఏమీ ఉండదు. ఇప్పుడు మనకి చేతబడుల స్వామి ఉండడు ఒకడు విశాఖపట్నంలో, శారదాపీఠం అని ఒక పేరు పెట్టుకొని వాడే ఒక పీట వేసుకొని దాని మీద కూర్చొని దానికి ఒక ట్యాగ్ లైన్ పెట్టిండు, ఏంది శారదాపీఠం అని. వాడిని పెంచి పోషించినోడు టి సుబ్బరామరెడ్డి అనుకో. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంత ఆస్తులైనట్టు ప్రజల ఆస్తులన్నీ వాడు కట్టబెట్టి వందల కోట్ల రూపాయల ఆస్తులు వాడికి ఇవాళ తిరుపతి కొండ మీద కూడా అవకాశం కల్పించిండు. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే, ఈ బాబాలందరూ కూడా దొంగలు, ఈ బాబాలందరూ కూడా ఒక్కడు కూడా మంచోడు కాదు. వీళ్ళందరూ కూడా ఏంటంటే దేవుడి పేరు చెప్పుకొని ప్యాలెస్లు నిర్మించుకొని కష్టం చేయకుండా బతక నేర్చినటువంటి వాళ్ళు ఈ యొక్క బాబాలందరూ కూడా. అందువల్ల ఏంటంటే ఈరోజు 116 మంది, ఇంకా ఎంతమంది చచ్చిపోతారో తెలియదు. దాంట్లో 108 మంది మహిళలు అనరు. అత్యధికంగా ఈ సమస్యకు మూల కారణం ఏంటంటే మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అంటారు. మనిషి అన్న పుట్టిన తర్వాత ఈరోజు ఈ పచ్చ నోట్లు వచ్చిన తర్వాత, ఈ క్యాపిటలిజం పెరిగిన తర్వాత డబ్బు సమస్య ప్రతి ఒక్కరికి భారతదేశంలో ఉంది. కానీ పూజలు చేస్తే డబ్బులు వస్తాయని ఒకడు, రుద్రాక్ష కట్టుకుంటే డబ్బులు వస్తాయని ఒకడు, జాతకం బాగలేదని చెప్పి ఇంకొకడు, భవిష్య పురాణం అని ఇంకొకడు, తర్వాత వాస్తు పురాణం అని ఇంకొకడు, ఇలా రకరకాలమైనటువంటి వ్యక్తులు క్షుద్ర శక్తులు చేరి సమాజానికి చీడలాగా పట్టారు. కాబట్టి సంఘాన్ని సంస్కరించాలా, సమాజాన్ని ఉన్నతమైన స్థితికి తీసుకుపోవాలంటే ఏం చేయాలంటే ప్రజలు విజ్ఞానం వైపు అడుగులెయ్యాలి. శాస్త్ర సాంకేతిక రంగాలు ఏం చెప్తున్నాయి? ఈరోజు వాడు చెప్పే మాటలేంది? ఎన్నో పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. భగవద్గీత అందుబాటులో ఉంది, బైబిల్ అందుబాటులో ఉంది, ఖురాన్ అందుబాటులో ఉంది, శతక పద్యాల పుస్తకాలు ఎన్నో అందుబాటులో ఉన్నాయి. చదువుకుంటే మనకు అర్థం కాదా? వాడి దగ్గర పోతే మట్టి తీసుకుంటే అదృష్టం వస్తుంది, వాడు కాలి ధూళి తగిలితే ఏమన్నా రాయి ఏమన్నా బంగారంగా మార్చద్దా? ఒక రాయి ఇచ్చి చూడండి ఒక బాబాకి, దాన్ని బంగారంగా మార్చమనండి, మారుస్తాడా? రాయిని మార్చలేడు. పోనీ ఒక చింత చెట్టు కింద కూర్చొని తపస్సు చేయమనండి, ఆ చింతకాయ కిందకి దింపమనండి చూద్దాం. కాబట్టి ప్రపంచంలో యంత్రం ఉంది కానీ మంత్రం లేదు. ఈ మంత్రాలకి చింతకాయలు రాలే పని అయితే ఏ రోజో ఎప్పుడో అందరికీ కష్టాలు తొలగిపోయాయి కదా. అందువల్ల ఏంటంటే ఒకసారి ఆలోచించుకోండి. ఈ బాబాలు, ఈ సత్సంగాలు పెట్టేవాళ్ళు అందరూ కూడా దొంగలేను, కాషాయం కట్టుకున్న దొంగలేను. ఈ దొంగల్ని నమ్మొద్దు.
మనం పని చేసుకోవాలా. తర్వాత మనం ఎలా పని చేసుకోవాలా? భూమి వ్యవసాయం ద్వారా ఇన్కమ్ సంపాదించుకోవాలి. చదువుకొని ఏదన్నా కంపెనీలో పని చేసుకొని 4 రూపాయలు డబ్బులు సంపాదించుకోవాలి. టెక్నికల్ వర్కలు నేర్చుకోవాలి. ఆ విధంగా చదువుకోవటం వల్ల విజ్ఞానం పెరిగి విజ్ఞానం ద్వారా సంపద సృష్టించుకోవచ్చు. కానీ ఈ బాబాల దగ్గరకు పోతే ఏమొస్తుంది? ఏమీ రాదు. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టు ఈ కలిలోనే ఉన్నట్టు ఇప్పుడు రాజస్థాన్లో ఒకడు ఉండేవాడు, ఒక బాబా. వాడు ఏడుండు? జైల్లో ఉండు. అప్పుడు ఇంకో బాబా ఉండేవాడు, చంద్రకాంత్ బాబా అని. వాడి పరిస్థితి ఏంది? ఈ బాబాలందరూ దొంగలే, దయచేసి ఎవరిని నమ్మొద్దు, ఎవడు సత్సంగాలు పెట్టినా పోవద్దు. పోయి అక్కడ తొక్కిసలాట జరిగి చచ్చిపోతే ప్రాణాలు ఎవరు గాలిలో కలిసిపోతాయి. ప్రాణాలు పోయిన తర్వాత ఒక ప్రాణాన్ని బతికించగలడా? వాడే దైవాంత సంభూతుడైతే ఇప్పుడు ఆ చచ్చిపోయిన 116 మందిలో ఒక్కడన్నా బతికించవచ్చుగా. కాబట్టి వాడి దగ్గర వాడు కూడా మనలాంటి మనిషే. అందువల్ల ఈ బాబాలు చెప్పేటటువంటి దగుల్బాజీ మాటలకి ఎవరు కూడా మోసపోవద్దు. ఎక్కడన్నా సత్సంగం పేరు పెట్టి మేము దైవాంత సంభూతులంటే ముందు చీపురి కట్టలు తీసుకుని కర్రలు తీసుకుని గొడ్డును కొట్టినట్టు కొట్టండి, వాడికి పట్టినటువంటి దరిద్రం వదిలిపోద్ది. మీ దగ్గర డబ్బులు కొట్టేయటానికి ఈ కొంతమంది ప్రవక్తలు బయలుదేరారు. ఈ ప్రవక్తలందరూ వాడు బతుకు తీరు వాడు చూసుకుంటున్నాడు. మీరందరూ ఒక 1000 మంది పోయారనుకోండి, తలా 10 రూపాయలు ఇస్తే వాడికి ఏమవుద్ది? 10,000 రూపాయలు వస్తాయి. అదే 100 రూపాయలు లెక్కన ఇచ్చారనుకోండి, 1,00,000 రూపాయలు వాడికి సమాయిపోతాయి. వాడు అల్ప సంపాదనకి అలవాటు పడినటువంటి మూర్ఖుడు. అందుచేత మనిషి ఎప్పుడు కూడా విజ్ఞానాన్ని కానీ సమపార్జన కానీ చేసుకోలేదనుకో ఇటువంటి దుర్భర పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈరోజు చూడండి, తిరుపతి కొండ మీద దాదాపు 33 మఠాలు ఉన్నాయి. ఆ మఠాలన్నీ కూల్చేయాల. ఏం పని తిరుపతి మీద మఠాల వాళ్ళకి? ఈ మఠాలన్నీ ముఠాలు కట్టి సామాన్యుడికి అక్కడ దర్శన భాగ్యం లేకుండా చేస్తున్నారు. తిరుపతి కొండ మీద మఠాలు ఉన్నటువంటి మఠాధిపతులు పీఠాధిపతులు ఏం పని తిరుపతి కొండ మీద? కొండ కింద ఉంచుకోవాలి. కొండ మీద అక్కడ పర్యావరణం ప్రశాంతంగా చాలా బాగా ఉన్న ప్రాంతాన్ని సర్వనాశనం పెట్టారు. ఆ మఠాల్లో ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు. ఇప్పటికైనా తిరుపతి కొండ మీద ఉన్న మఠాలన్నిటిని కూడా కూల్చిపారేసి వాటిని అన్నిటి కొండ కిందకు తరిమేయాల. అందువల్ల ఈ మఠాలు ముఠాలు పీఠాధిపతుల్ని నమ్మొద్దు, నమ్మితే మీరే చెడిపోతారు. అందువల్ల వాళ్ళు బాబాలు కాదు, వాళ్ళందరూ ఏంటంటే ముసుగు తగిలించుకొని వందల వేల కోట్లు పారిశ్రామికవేత్తల డబ్బు బ్లాక్ మనీ దాపెట్టడానికి, అదేవిధంగా వాళ్ళు చేసే పనులు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో రికమెండేషన్ చేసుకొని వాళ్ళు నేర్చుకునేది వశీకరణము. వశీకరణం అనే ఒక విద్య నేర్చుకొని తద్వారా దానికి మనుషులను బానిసలుగా చేసుకొని ముఖ్యమంత్రులు మాయ చేస్తారు, ప్రధానమంత్రులను మాయ చేస్తారు, సమాజంలో ఉన్నటువంటి అందరిని మాయ చేసి డబ్బులు కొట్టేసేటటువంటి దగులుబాజీ ముఠాలు. కాబట్టి ఈ బాబాలను ఎవ్వరు నమ్మబాకండి. ఈ బోలే బాబాని తక్షణం ఉరిదీసి పారేయాల. వాడు బోలే బాబా కాదు, బోషడీకే బాబా. వాడు బోలే బాబా ఎందుకని? వాడు బోలే బాబా కాదు, బోషడీకే బాబా. తక్షణం సుప్రీంకోర్టు సుమోటోగా కేసు టేక్ ఓవర్ చేసి వాడిని ఇటువంటి సత్సంగాలు నడిపించి ప్రజల ప్రాణాలు తీసేటువంటి ఇటువంటి దుర్మార్గులకందరికీ ఉరి శిక్షే సరైన శిక్ష అని నా యొక్క భావన. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా ఇటువంటి విజ్ఞానం వైపు అడుగులేయండి, కానీ అజ్ఞానంలో మూఢనమ్మకాలు నమ్మకండి, మూఢనమ్మకాలు దయచేసి నమ్మకండి. అందుకే నేను చెప్తా ఎప్పుడు కూడా, విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తధనం, విద్య యశస్సుకరి భోగకరి, విద్య గురునాం గురురహ, విద్య విదేశగమనే పరదేవత, విద్య రాజసాను పూజ్యతే నహిం ధనం విద్యాహీన పశువహ అన్నారు. ఎప్పుడైతే మనకి అజ్ఞానంలో ఉంటామో, ఎప్పుడైతే మనం పిల్లల్ని చదివించకుండా అజ్ఞానం వైపు మనం నడిపిస్తామో, ఇటువంటి సంఘటనలన్నీ దారితీస్తాయి. వీటన్నిటికీ మూల కారణం పరిపూర్ణమైనటువంటి విజ్ఞానం పిల్లలకు అందించకపోవడమే. ఆర్థికంగా కష్టాలు ఉన్నాయని చెప్పి బాబా కాడికి పోతే కష్టాలు బావు, కష్టే ఫలి అన్నారు. పని చేసుకుంటే డబ్బులు వస్తాయి. శాస్త్ర సాంకేతిక రంగాన్ని మనం స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటే ఉపాధి దొరకద్ది, తద్వారా మనం బాగుపడతాం. అంతే తప్ప ఈ బాబాల దగ్గర ఏమి లేదు. వాడి దగ్గర వాడు బూడిదిచ్చి, దానికి పేరు విభూది అని పెడతారు, వాడు బూడిదిచ్చి మీ దగ్గర ఉన్న జోబీలో ఉన్న డబ్బులు కొట్టేస్తారు. ఇది జరుగుతున్నటువంటి తంతు ఇది. ఇవాళ అన్ని కోణాల్లో ఒకడు తాయిత్తు అంటాడు, తాయిత్తులో ఏం మహిమ ఉండదు. అందువల్ల ఆలోచన చేసుకోండి మీరు అందరూ కూడా, పౌరులందరూ కూడా విజ్ఞానం వైపు అడుగులు వేసి విజ్ఞానాన్ని సమపార్జన చేసుకోండి. నేను సింపుల్గా మా గురువు గారు చెప్పినటువంటి ఒక మాట చెప్తా. ఒరే మొద్దు కాపాడరా ఎద్దు. ఏమన్నాడు? ఒరే మొద్దు ఎద్దును కాపాడు, ఆరోగ్యం అనారోగ్యం రద్దు. తర్వాత ఆవు ఉంటే నీకు ఉండదు చావు, అందుకే పెడుతున్నాను చాకిరేవు. ఆవు ఎద్దుంటే బాగుండు, వ్యవసాయం బాగుంటుంది. ఆవు ఎద్దుంటే వ్యవసాయం బాగా ఉంటుంది, ఫలసాయం ఇంకా బాగుంటుంది. ఫలసాయం బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచమంతా బాగుంటుంది అని మా గురువు గారు చెప్పిన మాట నేను మీకు చెప్తున్నా. అర్థమైందా? అందువల్ల మనము దేన్ని ఆచరించాలా, ఏది తినాలా, ఏది తినకూడదు, ఇవన్నీ కూడా విజ్ఞానం ద్వారా మనకి వస్తుంది. ఎంత బాబాగాడైనా, ఈ దేశానికి ప్రధానమంత్రి అయినా, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీటీసీలైనా, జడ్పీటీసీలైనా వాడికి జబ్బు వస్తే హాస్పిటల్కి పోయి వైద్యం చేయించుకుంటాడు. మంత్రాలకి చింతకాయలు రావు. తర్వాత అందరూ విజ్ఞానం వైపు అడుగులు వేయండి, జ్ఞానాన్ని సమపార్జన చేసుకొని ఇటువంటి బాబాలను, ఈ బోలే బాబాను మాత్రం తక్షణము అరెస్ట్ చేయాలా, భారత సుప్రీంకోర్టు వాడి మీద హత్యా నేరం మోపి వాడికి ఉరిశిక్ష చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత. జై హింద్.